Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో బొబ్బరి guggilla recipe చూపిస్తాను. తెలంగాణలో అయితే మేము బొబ్బర్లు అంటాం. ముందుగా వాటి బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాం. ఎన్నో పోషకాలున్న బొబ్బర్లు తినడం వల్ల షుగర్, బ్లడ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. అలాగే కంటి చూపు సమస్యలు, కిడ్నీ సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఈ బొబ్బర్లను గుగ్గిళ్ళ రూపంలో కానీ మొలకల రూపంలో కానీ తింటే మలబద్ధకం అనేది ఉండదు. వీటిని టమాటా వేసి కర్రీ కూడా చేసుకోవచ్చు. నవధాన్యాలలో ఒక రకం ఈ బొబ్బర్లు. వీటికి ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతూ ఉంటాయి. వీటిని అలసందలు అని కూడా అంటారు. చూడడానికి ఒకేలా ఉంటాయి కానీ వీటిలో రకాలు కూడా ఉన్నాయి. తెల్ల బొబ్బర్లు, ఎర్ర బొబ్బర్లు, నల్ల బొబ్బర్లు. నేను వాడేది మాత్రం ఎర్ర బొబ్బర్లు. తెలంగాణలో పప్పన్నం వేడుకలో అంటే నిశ్చితార్థం భోజనాలలో ముందుగా ఈ గుగ్గిళ్ళనే పెడుతూ ఉంటారు. ఫస్ట్ అయితే బొబ్బరి guggillu ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ముందుగా బొబ్బర్లని 3-4 అవర్స్ వాటర్లో నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత బొబ్బర్లలో మట్టి కానీ ఇసుక కానీ ఉంటే 2 టైమ్స్ కడిగి గాలించుకోవాలి. తర్వాత బొబ్బర్లకు తగినంత వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికించినప్పుడు వాటిలోని విటమిన్స్ వాటర్ రూపంలో బయటికి పోకుండా కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకోవాలి. నేను చారు చేయడం కోసం అయితే ఎక్కువ వాటర్ పోసాను. మొత్తం ఉడికించిన బొబ్బర్లను వాటర్ లేకుండా వడవేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయేలోపు తాలింపు చేద్దాం. ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ మామూలుగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుందాం. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఈ guggillu పెద్దవాళ్ళు మాత్రమే కాదు, పిల్లలకు కూడా పెట్టొచ్చు. నార్మల్గా కారపొడి కంటే వెల్లుల్లి కారం అప్పటికప్పుడు దంచి వేస్తే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు, దంచిన వెల్లుల్లి కారం వేసి ఉండలు లేకుండా కారం మొత్తం ఉల్లిపాయలకు పట్టేలాగా కలుపుకోవాలి. guggillu చేయడం అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందుకని ఫ్రైలోకి తక్కువగానే వేశాను. మటన్ బోటీ ఫ్రై అలాగే ఈ guggillu రెండూ కలుపుకొని కూడా తింటారు. ఎంతమందికి ఇది తెలుసో చెప్పండి. లాస్ట్లో ఉడికించిన బొబ్బర్లు వేసి 5 మినిట్స్ కలుపుకుంటే బొబ్బర guggillu రెడీ అయినట్లే. ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర guggillu రెడీ.